హాయ్ అండి, నేను ఇప్పుడు నా స్టైల్లో పాయసం చేయబోతున్నా. దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ అని చూపిస్తాను మీకు. ఈ సన్న పాయసం అనమాట, ముస్లిం చేస్తారు కదా, ఆ సేమియా, కొంచెం జవర్సి, కొంచెం బాదం, ప్లమ్స్ ఉంది, జీడిపప్పు. ఇది బామినో సేమియా, ఇది సపరేట్ అనమాట. ఇది కొంచెం ఇంకా ఈ ఈ సేమియాతో కొంచెం రెండు విధాలుగా పాయసం చేయబోతున్నా. సేమ్ కాకపోతే రెండు చేస్తాను అనమాట. ఇది ఇది కొందరు తింటారు, ఇది కొందరు తింటారు అనమాట. అట్లా కొంతమంది ఇది తినరు, కొంతమంది అది తినరు. అట్లని ఇప్పుడు రెండు విధాలుగా చేయబోతున్నా, చూద్దాం. బాదం కొంచెం లైట్గా సన్నం చేసుకున్నా, కట్ చేసుకున్నా. జీడిపప్పు కూడా కట్ చేసుకుంటే చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది, అందుకని నేను లైట్గా చేసేసిన. ఇప్పుడు ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి అన్నమాట. నెయ్యి వేసి బాదం జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. ఇంకొక స్పూన్ వేసుకుందాం. ఇంకా బాదం, జీడిపప్పు, ప్లమ్స్. ఇది వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయలేదు. ఇంకా అన్ని డిస్టర్బెన్స్ ఉంటాయని పిల్లలు తినరనమాట. ఇంకా వాటర్ అవి చిన్న చిన్నగా ఉంటాయి కదా, నోట్లు వచ్చేస్తాయని. ఇవి పెద్ద ఉంటాయి కాబట్టి తీసి పక్కన పెట్టేస్తారు అనమాట. అందుకని అది వాటర్ మిలన్ సీడ్స్ నేను వేయలేదు. ఇది ఫ్రై అయిపోయింది, పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు సే అదే నెయ్యిలో సేమియా ఫ్రై చేసుకుందాం. చూడండి, అదే అదే నెయ్యిలో ఇప్పుడు సేమియా ఫ్రై అయిపోయింది కదండి, పక్క తీసుకున్నాం కదా. ఇప్పుడు అదే డేక్షలో పాలు పోసిన, ఇది కొంచెం మసిలిన తర్వాత సాబ్దనాలు వేసేద్దాం. ఇప్పుడు ఈ జవర్స్ వేసేద్దాం. ఇది నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నా అండి, తొందరగా ఉడకదు కదా. ఇది పాలు మసలకి వేద్దామన్నా కదా, ఇప్పుడే వేసేద్దాం. అది అది మసలే వరకు ఇది కూడా ఉడుకుతుంటుంది అనమాట, సాఫ్ట్గా అయిపోతుంది. లేకపోతే తింటప్పుడు తెల్ల తెల్లగా అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు అది మసలే వరకు అది కూడా దాంతోపాటు ఉడుకుకుంటూ వస్తుంది. చూడండి, మంచి మసులుతుంది. ఆ జవర్స్ కూడా పైన ఉబ్బిపోయినాయి అనమాట, ఇక పైకి వచ్చినాయి చూడండి. ఇవి మనం పాయసం తాగేటప్పుడు పన్ను కింద వచ్చినప్పుడు నమిలితే ఎంత బాగుంటుందండి, అంత టేస్ట్ ఉంటుంది అనమాట.
ఇప్పుడు సేమియా ఫ్రై చేసేసుకున్నాం కదా, ఆ సేమియా దీంట్లో వేసేద్దాం. వేసేద్దాం. సేమియా ఉడుకు కొంచెం మంచిగా మెత్తగా కావాలి. చూడండి, సేమియా ఉడికి ఉడికి మంచిగా మెత్తగా అయ్యేసరికి మొత్తం థిక్గా అయిపోయిందండి. మళ్ళీ కొంచెం పాలు పోసిన నేను. ఇప్పుడు చక్కెర వేద్దాం. లిమిట్గా ఉన్న వాళ్ళు దాని తగ్గట్టు వేసుకోండి. మేమైతే కొంచెం స్వీట్గానే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. నెయ్యితో సహా అట్లే పోసేస్తున్నాను నేను. చూడండి, పాయసం రెడీ. ఇప్పుడు ఇలాచి పొడి వేసుకోవాలి. ఇది పాలు ఇంకా ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుందండి. ఇంకా కొంచెం తిక్కు కావాలి. చూడండి, ఇప్పుడు ఇలాచి పొడి వేసుకుందాం. చూడండి, ఇది ఇప్పుడే ఫ్రెష్గా నూరినండి మిక్సీలో. స్మెల్ బాగుంటుంది కదా అప్పుడే నూరేసినామంటే. ఇంకా అయిపోయిందండి పాయసం. చూడండి, బాగుంది కదా. జవర్స్ వల్ల ఇంకా పాయసం ఎక్కువ టేస్ట్ ఇస్తుంది నాకు తెలిసి. ఓకే, ఇప్పుడు మీకు తిని చూపిస్తాం. ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్లు పోసుకొని తినేద్దాం. చూడండి, సూపర్ ఉంది కదా చూడడానికి. మీరు కూడా తప్పకుండా నేను నేను చేసిన నా స్టైల్లో పాయసం మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా. ఎంతో కొంత వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. లైక్ చేయకుండా చూసేసి వీడియో నుంచి బయట వెళ్ళిపోతున్నారు. తప్పకుండా లైక్ చేయండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఇప్పుడు తినలేదు ఇంకా, నేను తిని చూపిస్తాను మీకు.
చాలా వేడి ఉంది కానీ చాలా టేస్ట్ ఉందండి. కొంచెం చప్ప ఉందని చక్కెర వేసుకుంటా. బాయ్, మళ్ళీ నెక్స్ట్ ఉందండి. Bye bye guys.